జై శ్రీరామ్. మారుతీ స్విఫ్ట్ DZIRE LDi. ఇది ఫేస్ లిఫ్ట్ మొత్తం చేంజ్ చేయించారు సార్. ఇది రెండు వేల పదహారు పదిహేడు మోడల్లో ఈ లైట్స్ ఇవన్నీ ఆ మోడల్ వస్తాయి. ఆ మోడల్ చేంజ్ చేశారు దీన్ని. రెండు వేల పదిహేను మోడలు ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను పదో నెల రిజిస్ట్రేషన్. దీనికి ఎన్ఓసి కూడా ఎన్ఓసి కూడా వస్తాయి సార్. ఎన్ఓసి రాదని ఏమనుకోకూర్రి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రిప్లేస్ అయింది, మిగతా గ్లాసులన్నీ అయితే ఒరిజినల్ గ్లాసుల మీదనే ఉన్నాయి సార్. లక్ష నాలుగు వేల నలభై ఎనిమిది కిలోమీటర్లు అయితే ఇలా చూపెడుతుంది సార్. నేనైతే షోరూమ్ ట్రాక్ చెక్ చేయించలేదు. నార్మల్ ఏసీ వస్తుంది, రెండే పవర్ విండోస్ వస్తాయి రెండే పవర్ విండోస్ వస్తాయి. వెనకాల మాన్యువల్ వస్తుంది. డోర్లు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి. బిఎఫ్ కోడ్ బిఎఫ్ కోడ్ నాలుగు నాలుగు టైర్లు కూడా ఎయిటీ పర్సెంట్ వరకు నాలుగు టైర్లు ఉన్నాయి. Dicky dicky Maruti Swift Dzire L D I B F code. ఈ ముళ్ళేంటిదో ఈ ముళ్ళది లోపల కూడా ఎక్కడ అండర్ బాడీ ఎక్కడ డ్యామేజ్ లేదు. టైర్లు మాత్రం ఎయిటీ పర్సెంట్ అనుకునే టైర్లు అయితే కొత్తగానే ఉన్నాయి. డోర్లు అయితే అన్ని ఒరిజినల్ ఉన్నాయి, షోరూమ్తో వచ్చిన డోర్లు. బిఎఫ్ కోడ్ బిఎఫ్ కోడ్ ఈ గ్లాస్ కూడా రిప్లేస్ అయింది సార్, ఇది కూడా రిప్లేస్ అయింది. సాయి రెండు వేల ఇరవై నాలుగు మోడల్, రెండు వేల పదిహేను ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను పదో నెల రిజిస్ట్రేషను. కస్టమర్ పే చేసి రెండు లక్షల తొంభై వేలు చెప్తుంది సార్. బార్ బార్కెటింగ్ ఉంది, మాట్లాడుకోవచ్చు. పేపర్లు మేమే వేసిస్తేనేమో రెండు లక్షల మూడు లక్షల తొంభై వేలు, మీరే వేసుకుంటుంటేనేమో రెండు లక్షల తొంభై వేలు సార్. ఎక్కడ ఎలాంటి వర్క్ అయితే జరగలేదు సార్ బండికి అయితే. చిన్న చిన్న టచ్అప్ అయింది కానీ రీడింగ్ అయితే గ్యారంటీ కాదు. లెఫ్ట్ అప్రాన్ ఓకే, షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే, right apron okay. Timing chain అయితే పడ్డా సార్, టైమింగ్ చైన్ చేంజ్ అయింది ఆల్రెడీ. ఇంజన్కి వచ్చిన స్టిక్కర్లు కూడా పోలేవు, షోరూమ్తో వచ్చిన బానటే ఉంది.
రెండు వేల పదిహేను ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను పదో నెల registration. Maruti Swift Dzire L D I, front రెండు పవర్ విండోస్ వస్తాయి, వెనక మాత్రం మాన్యువల్ వస్తాయి సార్. లక్ష నాలుగు వేల చిల్లర తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి రెండు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు సార్. అదే పేపర్లు వేసిస్తే మాత్రం మూడు లక్షల తొంభై వేలు చెప్తున్నాడు. ఇది కూడా మా లెక్కన ఒక డీలర్ బండి సార్. ఆయన ఇప్పుడు జగిత్యాల తీసుకెళ్తుండే వెహికల్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్, ఈ నెంబర్కి కాల్ చేయండి. జై శ్రీరామ్.